హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus South Africa second ఓడిఐలో భాగంగా సెకండ్ ఓడిఐ కూడా టీమిండియా ఉత్కంఠంగా సాగింది. నరాలు తెగే ఉత్కంఠంగా సాగిందని చెప్పుకోవచ్చు. మ్యాచ్ అయితే ఒకానొక స్టేజ్లో ఇండియా ఓడిపోయే సిచ్యువేషన్లో కూడా ఉన్న సిచ్యువేషన్ ఉంది. అట్లాంటి అట్లాంటి ముళ్ళ కంపలను దాటుకొని గెలుపునైతే సొంతం చేసుకోవడం భారత్ వశమైతే అయిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఫోర్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ మంచి స్కోర్స్ అయితే అందించటం, కాస్త కోస్త అదర్ బ్యాటర్స్ మంచి పార్ట్నర్షిప్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో చెప్పాలంటే కెప్టెన్ వర్సెస్ వైస్ కెప్టెన్ పార్ట్నర్షిప్పే వీళ్ళ యొక్క గేమే హైలైట్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఆ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి సౌత్ ఆఫ్రికా బౌలింగ్ తీసుకుంది. టాస్ ఓడిన ఇండియా మంచి స్టార్ట్ అయితే, యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. Twenty two runs opening partnership వచ్చిన తర్వాత షఫాలి వర్మ ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయింది. ఆ తర్వాత హేమలత రావటం సిక్స్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ చేయటం జరిగింది. హండ్రెడ్ అండ్ టూ దగ్గర హండ్రెడ్ అండ్ టూ స్కోర్ ఉన్నప్పుడు హర్మన్ ప్రీత్ రావటం క్రీజ్కి, హేమలత ట్వంటీ సిక్స్ రన్స్ అయితే చేసి అవుట్ అయింది. అయితే ఇద్దరు కలిసి hundred and seven sorry hundred and sixty nine runs partnership అయితే నెలకొల్పారు. One seventy one sorry two seventy one score ఉన్నప్పుడు టూ సెవెంటీ టూ రాగానే హర్మన్ ప్రీత్ సారీ స్మృతి మంధాన అవుట్ అయింది. One hundred and thirty six runs అయితే చేసింది. దీంట్లో eighteen fours and two sixers రావటం జరిగింది. ఆ తర్వాత హర్మన్ ప్రీత్ లాస్ట్ వరకు ఉండి మంచి స్కోర్ అయితే బోర్డు పైన పెట్టగలిగే ప్రయత్నమే చేసింది. అది సక్సెస్ అయింది. రిచా ఘోష్తో కలిసి ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది.
సో మొత్తంగా three hundred and twenty five for the loss of three వికెట్స్గా ఉంది. సో మొత్తంగా మంచి స్కోర్ అయితే సాధించి ఎక్స్ట్రాస్ కూడా సౌత్ ఆఫ్రికా వాళ్ళు చాలా ఇవ్వటం జరిగింది. Seventeen sorry fourteen extras sorry seventeen extras ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫోర్టీన్ వైడ్స్ అయితే ఉన్నాయి. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగలడం, కానీ పార్ట్నర్షిప్స్ అయితే చేశారు. ఎప్పుడైతే త్రీ వికెట్స్ పడ్డాయో మారిజాన్ క్యాప్ రా రావటం, ఒక ఎండ్ల వికెట్లు పడుతున్నాయి కానీ లారా వోల్వార్ట్ పట్టుదల కోల్పోకుండా తను బ్యాటింగ్ చేయటం జరిగింది. సో మారిజాన్ క్యాప్తో కలిసి hundred and forty plus partnership నెలకొల్పింది. చాలా డేంజర్ పార్ట్నర్షిప్. సో ఎప్పుడైతే మారిజాన్ క్యాప్ని హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ రన్స్కి అవుట్ చేసిందో దీప్తి శర్మ, మ్యాచ్ మళ్ళీ తిరిగి మొమెంటాన్ని సంపాదించింది అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకు అంటే లాస్ట్ ఓవర్లో లెవెన్ రన్స్ కొట్టాల్సి ఉంది, సిక్స్ బాల్స్లో లెవెన్ రన్స్ చేయాల్సి ఉంది. రెండు ఫోర్లు అయితే రావటం మ్యాచ్ అయిపోయింది అని అందరూ అనుకున్నారు. కానీ పూజా వస్త్రాకర్ మంచి కంబ్యాక్ ఇవ్వటం టూ వికెట్స్తో, ఆ తర్వాత లాస్ట్ బాల్కి సిక్స్ కొట్టాల్సి ఉండే, సారీ ఒకటే ఫోర్ సాధించింది ఆ ఓవర్లో. సో మొత్తంగా లాస్ట్ బాల్కి సిక్స్ కొట్టలేక పరుగులేమి రాకపోవడంతో ఇండియా ఫోర్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. ఇక player of the match award అయితే స్మృతి మంధాననే వరించింది. ట్విస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ స్మృతి మంధాన బౌలింగ్ చేసి కూడా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది మ్యాచ్లో పెద్ద ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. సూపర్. మొత్తంగా వికెట్స్ కనుక చూస్తే దీప్తి శర్మకి అండ్ నిన్న ఈ అమ్మాయి పేరు అరుంధతి రెడ్డి మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. డెబ్యూ మ్యాచ్లోనే ఫస్ట్ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసిందే అరుంధతి రెడ్డి. సో అరుంధతి రెడ్డి రెండు వికెట్లు తీసి పూజా వస్త్రాకర్కి దీప్తి శర్మకి రెండు రెండు వికెట్లు రాగా అరుంధతి రెడ్డికి మందనకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసిందే అరుంధతి రెడ్డి. గుడ్, మంచి డెబ్యూ. ఇలాంటి మంచి కెరియర్ ఉండాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇక చిట్ట చివరి మ్యాచ్ అయితే ఈ మంత్ ట్వంటీ త్రీ రోజు అయితే ఉంది. ఈ మ్యాచ్ కూడా ఈ మ్యాచ్లో కూడా ఒకవేళ స్మృతి మంధాన సెంచరీ చేస్తే మిథాలీ రాజ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేయడం చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మిథాలీ రాజ్తో సమంగా నిలిచింది స్మృతి మంధాన. అండ్ హర్మన్ ప్రీత్ సెంచరీ చేయడంతో ఈ మ్యాచ్లో తను రెండవ స్థానానికైతే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.